అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మాధవరం గ్రామంలోని పంచాయతీ సెక్రటరీ వలన కొంతమంది నష్టపోయిన వాళ్ళైతే ఉన్నారు. ఎందుకంటే మాధవరం గ్రామంలో ఒక ముఖ్యమైన సంఘటన ఎన్నికల రోజు చోటు చేసుకుంది. ఆ సంఘటన మాధవరం గ్రామానికే ఒక వైరల్గా మారింది. ఏంటంటే ఎన్నికల సమయంలో ఎన్నికలు జరుగుతూ ఉన్న సందర్భంలోన ఆయన ఎన్నికల బూత్లోకి వెళ్ళినప్పుడు ఆయన ఓటు వేస్తూ అక్కడే మరణించాడు. ఆయనకు సంబంధించి ఇప్పటి వరకు డెత్ సర్టిఫికెట్ మాధవరం గ్రామానికి సంబంధించిన వేణుగోపాల్ గారు అందివ్వలేదు. ఒకవేళ ఆ అభ్యర్థి, అయ్యా మా తండ్రి చనిపోయారు, చాలా రెండు నెలలు అవుతున్నా మాకు డెత్ సర్టిఫికెట్ లేదు, మీకు ఫోన్ చేస్తున్నా ఫోన్ స్విచ్ ఆఫ్, ఒకవేళ ఫోన్ చేసినా సరే మళ్ళా చేస్తామని పదిసార్లు ఫోన్ చేసినా ఒకసారి ఎత్తడం, ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటా ఉన్నారు ఈ ప్రజలు. ఇలాంటి సందర్భంలోన ఈ అధికారి నిర్లక్ష్యం ఎలా ఉందో ఈ సంఘటనతోనే మనకు పూర్తిగా అర్థమవుతోంది. మరో పెద్ద సంఘటన గురించి మరి మరి ఆలోచించాల్సిన అవసరం లే. చిన్న పని విషయంలోనే ఇంత నిర్లక్ష్యం వహిస్తున్న అధికారి మరి గ్రామాని కోసం తాగునీటి విషయంలోనూ ఇతర విషయాలపైన ఏం చేయగలుగుతాడని మనం ఆశిద్దాం ఆయన నుంచి. ఈయనకి ఇన్ని సంవత్సరాల నుంచి మాధవరం గ్రామంలో పనిచేయడం వల్ల ఈయనకి ఈ గ్రామ ప్రజలకి పని చేస్తే ఏం, పని చేయకపోతే ఏం అన్న విధంగా వ్యవహరిస్తా ఉన్నాడు. ఒకటి బాగా మీరు గుర్తు పెట్టుకోండి వేణుగోపాల్ గారు, మీకు మేం పన్నులు కడితే మీకు జీతాలు వస్తున్నాయి. మీ గవర్నమెంట్ ఏమి ఒకవేళ ఎవర ముఖ్యమంత్రి అయినా కానీ వాళ్ళ జోబులో నుంచి మీకు శాలరీ ఇవ్వట్లేదు. బాగా ఒకటి గుర్తు పెట్టుకోండి, ముఖ్యమంత్రులు కూడా శాలరీ కోసం పనిచేసే వాళ్ళే. కాబట్టి మీరు అధికారులుగా ఉన్నప్పుడు మీ అధికారి పరిధిని మరచి మీరు వ్యవహరిస్తున్నారని గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఒక సంఘటన, ఎన్నికల రోజు జరిగిన సంఘటన ఆయనకే మీరు డెత్ సర్టిఫికెట్ ఇప్పటి వరకు మంజూరు చేయలేదు. దాని తర్వాత చనిపోయిన వాళ్ళు ఎంతో మంది నీ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కానీ మీరు ఇప్పటి వరకు కానరారే. అంటే మీకోసం ఆ సినిమాలో ఉంది కదా, ఛత్రపతి శివాజీ సినిమాలో సూర్యుడు సూర్యుడు అని ఒక తల్లి ఎలాగైతే ఎదురు చూస్తా ఉంటుందో కొడుకు కోసం, ఈ జనాలు కూడా పంచాయతీ సెక్రటరీ కోసం ఈ రోజు వస్తాడు వేణుగోపాల్ గారు, రేపు వస్తారు వేణుగోపాల్ గారు అన్నట్లు ఇలా సమయం వృధా కాలయాపన అనేది జరుగుతా ఉంది. ఒక్కసారి ప్రజల్లారా ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది ఈ అధికారి నిర్లక్ష్యం ఎటువంటిదో అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఒకసారి ఈ వీడియో చూడండి.
మా పేరు రంగస్వామి, అది మాధవరం గ్రామము. మా నాయన చనిపోయిన ఎలక్షన్ రోజే చనిపోయినాడు మా నాయన. ఆ రోజు డెత్ సర్టిఫికేట్ ఏమంటే ఇప్పుడు ముప్పై నలభై సార్లు తిరిగింటాను, అసలుకి మన పంచాయతీ సెక్రటరీ స్పందించలేదు. ఆయన అసలు ఆఫీస్కే రావటం లేదు.
ఎప్పుడు చనిపోయినాడన్నా?
ఎలక్షన్ ఎలక్షన్ రోజు మే పదమూడో తేదీ పోలింగ్ తేదీ పోలింగ్ తేదీ పోలింగ్ తేదీ ఓటు వేయనీకి పోయినప్పుడు అదే బూత్లోనే చనిపోయాడు మా నాయన.
మరి డెత్ సర్టిఫికేట్స్ కోసం ఏమన్నా ఆఫీస్కి వెళ్ళినారా?
వెళ్ళాను వెళ్ళినా కూడా ఇంతవరకే లేదు. అప్పుడు ఎలక్షన్ డ్యూటీ ఉంది కాబట్టి ఆయన లేకుండా ఎలక్షన్ డ్యూటీ ఫోన్ ఎత్తలేదు, స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ వస్తుండే. ఈ రోజు ఇరవై ఒక్క రోజుల లోపల అయిపోయింది. ఆయన అంటే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నాడు కాబట్టి లేకుండా ఆయన
ఏమన్నా ఫోన్ చేస్తే ఏమన్నా రెస్పాండ్ అవుతాడా?
ఎత్తుతాడు అంతే, చేస్తానంటాడు, అయిపోయాయి. అది పెడతాను ఇది పెడతాను అంటాడు, వేరే కాట ఆటి పోతే పో ఆటికి పో ఇటుకు పో అంటాడు, అది చేయడు ఇంతవరకు.
ఎన్నిసార్లు పోయింటారు ఆఫీస్కి?
ఒక ముప్పై నాలుగు సార్లు పోయింటాను.
ఆఫీస్కి పోయినప్పుడల్లా ఆఫీస్లో ఏమన్నా ఉంటారా?
ఉంటుండు ఉండడు సార్, అప్పుడు పోయినా కూడా నేను లేకుంటుండే.
ఆఫీస్లో ఎవరైనా సరే అంటే స్పందిస్తారు ఆఫీసులో ఏమైనా పని ఉంటే ఏమన్నా చేయడానికి?
చేయరు, సందేస్తారు అసలు సచివాలయంలో పోతే.
ఎలాంటి ఇన్సిడెంట్ ఎదుర్కొన్నావు పోయిన తర్వాత? వాళ్ళ రిసీవింగ్ ఎట్లుండదు ఏమైనా పలక?
పలకరిస్తాను కూడా అంతే, సార్ వచ్చారంటే వచ్చి లేదు రాలేదు అంటాడు. ఫోన్ చేయండి సార్, మాకేం సంబంధం లేదు, మీరే చేసుకున్నాడు అంటాడు.
అవునా? ఆయన ఇక్కడే కదా డ్యూటీ, ఎందుకు రావట్లేదు ఏమన్నా?
ఏమో తెలియదు సార్, మాకు ఎట్లా తెలుస్తుంది. ఆయన ఫోన్ చేసి చెప్తే మనం అది ఇది అంటున్నారు.
సరే.
లోపల వేరే వాళ్ళని సార్ వాళ్ళని అడిగితే లేరు వాళ్ళు, ఆయన లేడు ఇంకా రాలేదని అని చెప్తున్నారు.
ఒక్కరోజన్నా కరెక్ట్గా ఆఫీస్లో ఉన్నింది మీరు ఎప్పుడైనా చూసినారా ఇదివరకు?
లేదు చూడలేదు సార్, ఇంతవరకు చూడలేదు సార్.
ఎప్పుడన్నా వచ్చినప్పుడు కానీ మీకు ఒకవేళ పని చేస్తానని ఫోన్ చేసిన ఫోన్ అని చేసినాడు ఆయన?
ఫోన్ చేయలేదు, నేనే చేస్తేనే ఎత్తితే ఎత్తాడు, లేవు ఎత్తంటే ఎత్తాడు ఫోను, చేస్తానంటాడు, అయిపోయి అట్లే చేస్తాడు.
పని అయితే పెండింగ్ ఇప్పటి వరకు
పెండింగ్ ఇప్పటివరకు రాలేదు సార్. రెండు నెలలు మా నాన్న చనిపోయి, ఎలక్షన్ బూ ఎలక్షన్ ఓటు వేయనికి పోయినాడు, ఆడి బూత్లోనే చనిపోయినాడు.
రెండు నెలలు. ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా ఒకటే అర్థమవుతుంది ఏంటంటే ఈ అధికారి నిర్లక్ష్యం ఎలా ఉంటుందో. అధికారి ఆఫీసుకు రాడు, శాలరీలు కరెక్ట్ నెలకు పడతా ఉంటాయి, కానీ అందుబాటులో అధికారులు ఉండరు. ఏం పై అధికారులకు సహకరిస్తున్నారనా, లేకపోతే ఆ పై అధికారులు నీకు సహకరిస్తున్నారనా, లేకపోతే నీకు రాజకీయ నాయకులు అండదండలు ఉన్నాయనా? ఒకటే చెప్తా ఉన్నాం, ఏ రాజకీయ నాయకుడు అండదండలతో ఎంతకాలం నువ్వు ముందుకు సాగలేవు. ప్రజల కోసం పనిచేసి ప్రజల్లో పేరు సంపాదించుకోగానే ప్రజల్ని ప్రజల పనులు చేయకోకుండా ఉంటూ ప్రజలతో చీకొట్టించుకోకని ఒక్కసారి చెప్తా ఉన్నాం. అదొకటి గుర్తు చేసుకోండి. మీరు ప్రజల్లో మంచిగా ప్రవర్తించండి, ప్రజా సమస్యల కోసం పోరాడండి, ఏమైనా సమస్యలుంటే వాళ్ళ సమస్యలు తీర్చండి. ఈ వీడియోతోనే నిర్లక్ష్యం ఎలా ఉందో ఈ వీడియోతో మీకు పూర్తిగా అర్థమవుతోంది. ఇదే కాదు, ఒక్కొక్క విషయాన్ని పూర్తిగా మన ఛానల్లో ఈయన గురించి, ఈయన చేసిన ఏవైతే ఘనకార్యాలు ఉన్నాయో పదమూడు సంవత్సరాల నుంచి ఏకదాటిగా మన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారనేది మనకు పూర్తిగా చెప్తా వస్తాం. మన ఛానల్లో డైలీ టెలికాస్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరి ఛానల్ని చూడండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.